హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ థాట్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా, లేదంటే వారితో హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్ తలుచుకోండి. ఇది జనరల్ రీడింగ్ అండి. మీకు తగ్గ పాయింట్స్ తీసుకోండి, కాని పాయింట్స్ వదిలేయండి. Holding back, reflection, missed opportunity, third party, reciprocity, daydreaming, dishonesty, commitment, disagreements, reveal, hope, irreplaceable, escape, understanding. Bottom of the deck వచ్చి అన్సాటిస్ఫైడ్ అండి. వీడియో వస్తుందో? ఓకే, కార్డ్స్ కనపట్టలేదండి, కొంచెం అవతలకి జరుపుదాం. ఓకే ఓకే కార్డ్స్ ఏం చెప్తున్నాయో చూద్దామండి. హోల్డింగ్ బ్యాక్, తన భావాలను తను వ్యక్తపరచలేదు మీకు అని అంటున్నారండి. Being away from you has allowed me to gain clarity. మీరు దూరంగా ఉన్నప్పుడే మీ విలువ తనకు అర్థమైందంట. మీరు దూరంగా ఉన్నప్పుడు తనకి మీ విలువ అర్థమైంది.
Missed opportunity, third party. మధ్యలో ఇతర పరిస్థితులు కానీ లేదా ఇతర వ్యక్తులు కానీ లేదా ఫ్యామిలీ ప్రెజర్స్ వల్ల మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినాయి. ఇప్పుడు వారు అర్థం చేసుకుంటున్నారంట. వారు తిరిగి రావడానికి సరైన అవకాశం కోసం ఎదురు చూస్తున్నారు అని చెప్పి చెప్తున్నారండి. ఈ రెండు కార్డ్స్ అవి చెప్తున్నాయి. రెసిప్రోసిటీ. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే వారు ఇప్పుడు ఈక్వల్ లవ్, ఈక్వల్ ఎఫర్ట్ ఇవ్వాలనుకుంటున్నారు. మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నారు. ప్రతిరోజు మీ గురించి కలలు కంటున్నారండి. డిస్హానెస్టీ కమిట్మెంట్. వారు గతంలో అబద్ధాలు చెప్పారు. మీ అలా చెప్పడం వల్ల సమస్యలు వచ్చి మీరు విడిపోయారు. కానీ ఇప్పుడు మీరే తన ఫ్యూచరు, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి, లాంగ్ టర్మ్ బాండ్ ఇవ్వ బాండ్ కావాలి మీరు అని చెప్పి వారు అనుకుంటున్నారు. తన ఫ్యూచర్లో మీరు ఉండాలి అని వారు కోరుకుంటున్నారండి. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే మీకు నిజం చెప్పాలనుకుంటున్నారు. ట్రూత్ ఏముందో ఆ నిజం బయటికి చెప్పాలనుకుంటున్నారు. మిస్అండర్స్టాండింగ్స్ వల్ల చాలా మాటలు మీ ముందు చెప్పలేకపోయారంట. ఇప్పుడు వారి మనసు చెప్తుంది మీరు తన భావాలను అర్థం చేసుకోలేదు, కానీ వారు మిమ్మల్ని నిజంగా ప్రేమించారని వారు అనుకుంటున్నారంట. హోప్ ఇర్రిప్లేసబుల్. ఈ కార్డ్స్ ఏం చెప్తున్నాయంటే వారికి ఇప్పటికీ మీ బంధం మీద ఆశ వదులుకోలేదండి. మీరే తన సోల్ బాండ్ అనుకుంటున్నారు, సోల్ కనెక్షన్ అనుకుంటున్నారు. ఇర్రిప్లేసబుల్. మీ ప్రేమను ఎవరు రీప్లేస్ చేయలేరు అని వారు ఫీల్ అవుతున్నారండి. వారిలో ఒక రియలైజేషన్ జరిగిందనమాట. ఎమోషనల్గా escape, understanding, unsatisfied emotional energy అండి ఇది. వారు ఏమనుకుంటున్నారంటే వారి లోపల మీరు లేకపోవటం వల్ల అన్సాటిస్ఫైడ్గా ఉన్నారు అని చెప్పి వారు అనుకుంటున్నారు.
వారు గతంలో కష్టాలు వచ్చినప్పుడు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. అలా చేసి ఉండాల్సింది కాదు అని చెప్పి వారు బాధపడుతున్నారు. ఇప్పుడు గిల్ట్ ఫీల్ అవుతున్నారండి. ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు ఆ టైంలో తనుండి అవన్నీ పరిష్కరించాల్సింది తను వదిలేసి వెళ్ళటం వల్ల మీరు చాలా ఇబ్బందులు పడ్డారు అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారు. వారు ఇప్పుడు సెల్ఫ్ గ్రోత్ అవ్వాలనుకుంటున్నారు, ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నారు, బ్యాలెన్స్ కోసం ప్రయత్నిస్తున్నారు, స్పిరిచువల్గా అవేకన్ అవ్వాలనుకుంటున్నారు, కెరీర్లో కూడా కొత్త డైరెక్షన్ వైపు నడవాలనుకుంటున్నారు. ఇలా ఉన్నాయండి వారి ఆలోచనలు. ఈ కార్డులో స్పష్టంగా మనకేం చెప్తుందంటే వారు మిమ్మల్ని మర్చిపోలేదండి. వారు గతంలో మీ పట్ల తప్పుగా ప్రవర్తించారు, కానీ ఇప్పుడు వారి వారిలో నిజమైన పశ్చాత్తాపం కనపడుతుంది, వారిలో మార్పు కనిపిస్తుంది. వారు మీతో మళ్ళా మాట్లాడాలనుకుంటున్నారు, నిజాయితీతో మీ బంధాన్ని మరలా ప్రారంభించాలని వారు కోరుకుంటున్నారండి. నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారంటే మిమ్మల్ని సోషల్ మీడియాలో గమనించాలనుకుంటున్నారు, లేదంటే ఇండైరెక్ట్గా మీకు సైన్స్ ద్వారా తన ప్రేమను మీకు చూపించాలనుకుంటున్నారు. ఇంకేం చేయాలనుకుంటున్నారంటే మెసేజ్ మెసేజెస్ ద్వారా మీకు తన భావాలను మీకు పంపాలనుకుంటున్నారు, లేదంటే తన కమ్యూనికేషన్ ద్వారా తను చెప్పాల్సింది మీరు చెప్పాలని కోరుకుంటున్నారు. కానీ ఇవన్నీ వారి మనసులో జరుగుతూ ఉన్నాయి అన్నమాట. వారి భయాల వల్ల ఇవన్నీ మీ ముందుకు తీసుకురాలేకపోతున్నాను అని వారు ఫీల్ అవుతున్నారు. మీ ముందు నిజాయితీగా ఉండాలి, నిజాయితీగా తనపై ఉన్న ఏదైతే మీకు వారు నిజాలు చెప్పరని మీరు ఫీల్ అవుతున్నారో ఆ భావాలను తీసేసేలాగా చేయాలి అని వారు ఫీల్ అవుతున్నారు. పాజిటివ్గా మీతో కలవాలి అని కోరుకుంటున్నారండి. ఇంకేమంటున్నారంటే మీకు కూడా హీలింగ్ అవసరం, పేషెన్స్ అవసరం, మనమిద్దరం కూడా ప్రశాంతంగా హీల్ అవుదాం, ఇద్దరం కలిసి జీవిద్దాం అని చెప్పి వారు ఫీల్ అవుతున్నారండి. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే రిలేషన్షిప్ వైజు వారు మీతో గాఢమైన బంధం ఉన్నా కొంతవరకు మౌనంగా మారిందని భావిస్తున్నారండి. కొంత దూరంగా ఉంది, కొంత మౌనంగా మారింది అనుకుంటున్నారు. రాత్రి సమయాల్లో మిమ్మల్ని చాలా గుర్తు చేసుకుంటున్నారు. ఏమైందో, ఏం తప్పు చేశాను అని ఆలోచిస్తున్నారు. వారి తప్పులు వాళ్ళు ఏ ఏం తప్పు చేస్తున్నారు అని చూసుకుంటున్నారన్నమాట. అంటే వారు ఏం తప్పులు చేశారు అనేది మన్నం చేసుకుంటున్నారు. హృదయపూర్వకంగా మిమ్మల్ని కలవాలనే కోరిక ఉంది, కానీ భయం వల్ల, ఇగో వల్ల వారు బయట పెట్టడం లేదండి. వారు మీకు చెప్పాలనుకుంటుంది మీ దగ్గర చెప్పలేనేమో అన్న భయం, మిమ్మల్ని మర్చిపోలేకపోతున్నానన్న బాధ, మీ దగ్గరికి రాలేకపోతున్నాను, మీ దాకా ఎలా చేరుతుంది ఈ మెసేజ్ అని బాధపడుతున్నారు. మీతో కమ్యూనికేషన్ చేయాలని, లేదా సోషల్ మీడియాలో కానీ మీ స్టేటస్లో కానీ మెసేజ్ ద్వారా రీ రీకనెక్ట్ అవ్వాలన్న ఆలోచన వారి మనసులో ఉందండి. ఇంకా ఏం ఆలోచిస్తున్నారంటే వారు, మీకు వారు సరైన వ్యక్తేనా, మీకు వారు డిజర్వ్ పర్సనేనా అని సెల్ఫ్ డౌట్లో ఉన్నారండి. సెల్ఫ్ డౌట్తో బాధపడుతున్నారనమాట. మిమ్మల్ని సంతోషంగా చూడాలనుకుంటున్నప్పటికీ మిమ్మల్ని కోల్పోయినందుకు గిల్ట్ ఫీల్ అవుతున్నారు. వారు వారిలో ఇంట్రాస్పెక్షన్ చేసుకుంటున్నారండి. ఇప్పుడు యాక్షన్స్ కన్నా ఎమోషన్స్ ఎక్కువగా ఉన్న దశలో ఉన్నారనమాట వారు. వారిలో స్పిరిచువల్ అవేకనింగ్ జరిగిందండి. వారు చాలా లైఫ్ లెసన్స్ నేర్చుకున్నారనమాట. ఓవరాల్గా మనకేమనిపిస్తుందంటే కమ్యూనికేషన్ ద్వారా ఒక చిన్న ప్రయత్నం చేయాలి అని అనుకుంటున్నారు. ఫస్ట్ మిమ్మల్ని అబ్జర్వ్ చేయాలనుకుంటున్నారు. ఇద్దరూ హీల్ అయితే నిజమైన రీకనెక్ట్ అవు జరుగుతుంది అని వారు ఫీల్ అవుతున్నారండి. ఓవరాల్గా డీప్ ఎమోషనల్ రిఫ్లెక్షన్ కనపడుతుందండి ఇక్కడ. మీపై ప్రేమ ఉంది, కానీ భయం వల్ల దాచిపెడుతున్నారు. కెరియర్లో స్టెబిలిటీ సాధించాలనుకుంటున్నారు. రీకనెక్ట్ అయ్యాక స్టెబిలిటీ వైపు నడవాలనుకుంటున్నారు. రిలేషన్షిప్ ఎనర్జీ పాజిటివ్గా ఉందండి. పేషెన్స్ అవసరం అండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.